నిన్ను వలె నీ పొరుగు అని అంటే మీకు ఎగ్జాంపుల్గా నేను ఒకటి చెప్తాను. మనం షాపింగ్కి వెళ్ళాము, మనకు ఒక చీర కొనుక్కుంటున్నాము, మన ఫ్రెండ్కి లేదంటే మన ఇంట్లో వాళ్ళకి ఒక చీర కొంటున్నాం. పోనీ అంత ఎందుకండి, అత్తగారు కోడలికి చీర కొనడానికి వెళ్ళింది అనుకుందాం. అత్తగారు తనకి నచ్చిన చీర తీసుకుంది, పక్క చీర కూడా తనకు నచ్చిందే తీసుకోవాలి. ఎలా తీసుకోవాలంటే కోడల దగ్గరికి వెళ్ళి రెండు చీరలు నీకేనమ్మా, ఇందులో ఏది కావాలో నువ్వు తీసుకోనాలి. అందులో ఆమె ఏది తీసుకున్నా రెండోది మనం సంతోషంగా తీసుకోవాలి. ఎందుకని? రెండు మనకనే కొన్నాం కాబట్టి. అంత విధంగా ప్రేమించాలట. నిన్ను వలే నీ పొరుగు అంటే లేడీస్ కాబట్టి ఈ విధంగా అర్థమవుతుందని చెప్తాను. ఎంత మనము అంటే అరే నేను అది తీసుకుందాం అనుకున్నాను అన్న భిన్న స్వభావం వచ్చిందంటే పక్కన ఆమెని నీ వల్లే నువ్వు ప్రేమించుకోలేదు మనం. రెండు నీకు నచ్చినట్టే కొనుక్కున్నావు, ఆ రెండింటిలో ఆమెకి నచ్చినా నచ్చకపోయినా ఇది బాగుందా ఇది బాగుందా అని ఆలోచిస్తుంది, ఒకటి తీసుకుంటుంది. రెండోది మనం తీసుకోవడానికి బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే రెండు మనకు నచ్చినట్టే తెచ్చాం కాబట్టి. అలాగ మనం ప్రేమించాలి. అంటే క్రీస్తు స్వారూప్యములోనికి. నిన్న పాస్టర్స్ మీటింగ్కి వెళ్తే దైవ సేవకులు దేవదానం పాస్టర్ గారు ఒక మాట చెప్పారు. ఆ పెద్ద ఆయన మొన్న రాత్రి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు తెల్లవారుజామున ఆయనకు ఒక స్వరం వినపడుతున్నారు, నన్ను పోలి నడుచుకుంటున్నారా అందరూ అని అడిగాడు. ఇదొక్కటి కలిగి ఉంటే చాలని అడిగాడట దేవుడు. క్రీస్తును పోలి నడుచుకుంటే చాలన్నాడట. అంటే ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే బైబిల్ పట్టుకుని ఏ ఒక్కరు కూడా బైబిల్ను ఫాలో అవుతున్నారా అంటే బలిపీఠం మీద మనం నిలబడినప్పుడు పరిశుద్ధ గ్రంథంలోని మాటలు మన నోటిలో ఉండాలి. మన నోటిలో యేసయ్య మాట తప్ప ఇంకేది రాకూడదు. కానీ ఎలా అంటున్నారు? That have favouritism, ఫేవరిజంగా బలిపీఠం వ్యక్తి యేసయ్య పేరు రావట్లేదండి. అలాగా ఇలాగా అలాగా ఇలాగా లేదు. బలిపీఠం మీద సేవకుడు చచ్చిపోతే దేవుని సేవ బ్రతుకుతాదట. బలిపీఠం మీద సేవకుడు చచ్చిపోవాలి. చనిపోతేనే ఎవరు బ్రతుకుతారటండి? సేవ బ్రతుకుతారు. మనం ఇక్కడ బ్రతికామనుకోండి, మన కోసమే చెప్పుకుంటాం, సేవ చచ్చిపోవాలి. ఎందుకు ఇవన్నీ నేను చెప్తున్నానంటే మనము ఎక్కడున్నాము, ఎత్తబడడానికి ముందు మనం ఎవరిని, ఎలా ఉన్నాము, ఏ స్థితి ఉన్నాము అనేది తెలియపరుస్తుంది.